జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. యోబు 10:12. జీడిఎం బెతెస్దా ప్రార్థనా మందిరం వారు నిర్వహించు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక. క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక తేదీ 2025 జనవరి 4వ తారీఖు శనివారం సాయంత్రం 6 గంటలకు. స్థలం పాలకొల్లు నుండి దొడ్డిపట్ల వెళ్లే రోడ్డులో అడవిపాలెంలో ఈ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక జరుగుచున్నది. The war of Carmel ministries ద్వారా అద్భుతమైన పరిచర్యలు జరిగిస్తూ దేశ విదేశాలలో దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న దైవజనులు, అంతర్జాతీయ వర్తమానికులు పాస్టర్ కిరణ్ పాల్ గారు తమ అమూల్యమైన వాక్య సందేశాన్ని అందించెదరు. అద్భుతమైన తలాంతులు కలిగి దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న క్రైస్తవ సంగీత కళాకారులచే మధురమైన సంగీతం వినిపించబడును. అంతర్జాతీయ సువార్త గాయకులు బ్రదర్ గరికి జాషువా గారు మధురమైన గానాలాపన వినిపించెదరు. అందరికీ ప్రేమ విందు కలదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు జీడిఎం బెతెస్దా ప్రార్థనా మందిరం పెద్దలు మరియు కమిటీ సభ్యులు. మీ అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.
ఇలలోన సంబరమాయి, భూమిపైన నిజమైన సందడియాయే. ఇలలోన సంబరమాయి, భూమిపైన నిజమైన సందడియాయే. దావీదు పురములో యేసయ్య జన్మించెను, బెత్లెహేము ఊరిలో మహారాజు ఉదయించెను.
జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. యోబు 10:12. జీడిఎం బెతెస్దా ప్రార్థనా మందిరం వారు నిర్వహించు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక. క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక తేదీ 2025 జనవరి 4వ తారీఖు శనివారం సాయంత్రం 6 గంటలకు. స్థలం పాలకొల్లు నుండి దొడ్డిపట్ల వెళ్లే రోడ్డులో అడవిపాలెంలో ఈ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక జరుగుచున్నది. The war of Carmel ministries ద్వారా అద్భుతమైన పరిచర్యలు జరిగిస్తూ దేశ విదేశాలలో దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న దైవజనులు, అంతర్జాతీయ వర్తమానికులు పాస్టర్ కిరణ్ పాల్ గారు తమ అమూల్యమైన వాక్య సందేశాన్ని అందించెదరు. అద్భుతమైన తలాంతులు కలిగి దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న క్రైస్తవ సంగీత కళాకారులచే మధురమైన సంగీతం వినిపించబడును. అంతర్జాతీయ సువార్త గాయకులు బ్రదర్ గరికి జాషువా గారు మధురమైన గానాలాపన వినిపించెదరు. అందరికీ ప్రేమ విందు కలదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు జీడిఎం బెతెస్దా ప్రార్థనా మందిరం పెద్దలు మరియు కమిటీ సభ్యులు. మీ అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.
లేరెవ్వరు ఇటువంటి దేవుడు మనకు లోకంలో లేరెవ్వరు.
ఇటువంటి దేవుడు మనకు నమ్మితే చాలు నిత్య జీవము, నమ్మితే చాలు నిత్య జీవము. ఇలలోన సంబరమాయే, భూమిపైన నిజమైన సందడియాయే. ఇలలోన సంబరమాయే, భూమిపైన నిజమైన సందడియాయే.
జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. యోబు 10:12. జీడిఎం బెతెస్దా ప్రార్థనా మందిరం వారు నిర్వహించు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక. క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక తేదీ 2025 జనవరి 4వ తారీఖు శనివారం సాయంత్రం 6 గంటలకు. స్థలం పాలకొల్లు నుండి దొడ్డిపట్ల వెళ్లే రోడ్డులో అడవిపాలెంలో ఈ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక జరుగుతున్నది. The War of Carmel Ministries ద్వారా అద్భుతమైన పరిచర్యలు జరిగిస్తూ దేశ విదేశాలలో దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న దైవజనులు, అంతర్జాతీయ వర్తమానికులు పాస్టర్ కిరణ్ పాల్ గారు తమ అమూల్యమైన వాక్య సందేశాన్ని అందించెదరు. అద్భుతమైన తలాంతులు కలిగి దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న క్రైస్తవ సంగీత కళాకారులచే మధురమైన సంగీతం వినిపించబడును. అంతర్జాతీయ సువార్త గాయకులు బ్రదర్ గరికి జాషువా గారు మధురమైన గానాలాపన వినిపించెదరు. అందరికీ ప్రేమ విందు కలదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు జీడిఎం బెతెస్దా ప్రార్థనా మందిరం పెద్దలు మరియు కమిటీ సభ్యులు. మీ అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను.
జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. యోబు 10:12. జీడిఎం బెతెస్దా ప్రార్థనా మందిరం వారు నిర్వహించు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక. క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక తేదీ 2025 జనవరి 4వ తారీఖు శనివారం సాయంత్రం 6 గంటలకు. స్థలం పాలకొల్లు నుండి దొడ్డిపట్ల వెళ్లే రోడ్డులో అడవిపాలెంలో ఈ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధన వేడుక జరుగుతున్నది. The War of Carmel Ministries ద్వారా అద్భుతమైన పరిచర్యలు జరిగిస్తూ దేశ విదేశాలలో దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న దైవజనులు, అంతర్జాతీయ వర్తమానికులు పాస్టర్ కిరణ్ పాల్ గారు తమ అమూల్యమైన వాక్య సందేశాన్ని అందించెదరు. అద్భుతమైన తలాంతులు కలిగి దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న క్రైస్తవ సంగీత కళాకారులచే మధురమైన సంగీతం వినిపించబడును. అంతర్జాతీయ సువార్త గాయకులు బ్రదర్ గరికి జాషువా గారు మధురమైన గానాలాపన వినిపించెదరు. అందరికీ ప్రేమ విందు కలదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు జీడిఎం బెతెస్దా ప్రార్థనా మందిరం పెద్దలు మరియు కమిటీ సభ్యులు. మీ అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.
నే పాడనా ఏదైనా నాకున్న సంతోషము, నీతోనే కలిగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషము, నీతోనే కలిగున్న అనుబంధమే.